వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. పుత్రోవల నీరీతి జొప్పు మార్చి కుంభకోణంబునకు శాత కుంభ కుంభ ఘనపయోధర కుంభలు గడచి చనిరి భేషరేఖావతంసు కుంభేశు గొలువా. ఆ వేశ్యాకన్యలు తప్పుత్రోవలలో ప్రయాణం చేసి కుంభేశ్వరుని సేవించడానికి కుంభకోణానికి వెళ్లారు. జగత్ప్రళయ సమయంలో బ్రహ్మ అమృతభాండాన్ని మేరుపర్వతంపై వేలాడదీయగా శివుడు దాని బాణంతో కొట్టాడు. అలా కొట్టగా కుంభశకలాలు కుంభకోణంలో పడ్డాయి. ఆ కుంభశకలాలతో శివుడు ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేశాడు. అదే కుంభేశ్వర లింగం. అక్కడ నుండి వారు సుఖమైన ప్రయాణమునన్ చిదంబరున్ మృక్కుల ఇక్క తాండవ సముద్ధత పాద నిపాతితాంగదుం వాక్కమలేశ మానస నివాస భవున్ శివకామ సుందరిన్ ప్రక్కన నారతంబు ఎడబాయకనీని జితాంగ సంభవం. వేశ్యకన్యలు కుంభకోణం నుండి సుఖమైన ప్రయాణం చేసి చిదంబరానికి వెళ్లారు. అక్కడ చిదంబరేశ్వరుడు మృక్కులకు స్థానమైనవాడు, తాండవంలో ఉద్ధృతమైన పాదము నుండి పడిన అందె కలవాడు, బ్రహ్మ విష్ణువుల మనస్సులు ఉనికిపట్టుగా కలవాడు. తన ప్రక్కనే ఎల్లప్పుడూ శివకామసుందరిని ఎడబాయకుండా ఉండేవాడు, మన్మధుని జయించినవాడు. కలిభంజన దక్షు పతంజలి మౌని వ్యాఘ్రపాద సంయమి పూజాఫలమూర్తిన్ కనక సభానిలయు విలయ నటన చటుల నిటలోగ్రాక్షుం. కలిపాపహరణ సమర్థుడు, పతంజలి వ్యాఘ్రపాద మౌనుల పూజా ఫలస్వరూపుడు, కనకసభ నిలయముగా కలవాడు, ప్రళయతాండవం చేసేవేళ నుదుటియందు భయంకరమైన కన్నులు కలవాడు అయిన చిదంబరేశ్వర్ని దర్శించుకున్నారు. అనంతరం సాగర తీరానికి చేరుకున్నారు. దరిదన్ని తిరిగెడు తరగలు చనుదించు తరగలు ఉండుంటి తాకురవము కుములుగూడుక కంధరములు ఆకాశము డిగ్గి నీరంబు క్రోలెడు నిబిడరవము మప్పున కసరెత్తియుప్పి అంతంతకు పొరలంగబడియెడు భూరిరవము. అనుదిన పూర్వాపరాహ్న వేళల పోటు పొడిచి విచ్చిన నీటి భోరురవము దిశ దిశాభాగముల ప్రతిధ్వనుల నీన వలయ శైలాది గిరిగుహావాస సింహశరభ శార్దూల హృదయ భీకరములగుచు తనకు నైజంబులుగా మించు వనధిరాజు. ఒడ్డున తాకి వెనుతిరిగే కెరటాలు, ఒడ్డువైపు వచ్చే కెరటాలు పరస్పరం ఒరుసుకునే సవ్వడి, గుంపులు కట్టుకుని ఆకాశం నుండి దిగి మేఘాలు జలపానం చేస్తున్న ధ్వని, మబ్బులు పట్టడం వల్ల విజృంభించి పైకి ఉబికి అంతకంతకు ముందుకు దొరలుతున్న శబ్దం, పగటి పూర్వభాగంలోనూ చివరి భాగంలోనూ పొంగి వచ్చిన జలముల హోరుమనే శబ్దం, చక్రవాళాది పర్వతములలో నివసించే సింహ శరభ శార్దూలాలకు భయం కలిగేలా దశ దిశలా ప్రతిధ్వనించే ధ్వనులతో సాగరం అతిశయించి ఉంది. భంగ పరస్పర ఘట్టన భంగ సముద్భూత బిందు పటలంబు మరుత్పుంగవులకు తానసగు అభంగురమౌక్తిక వితాన భంగింతనరిన్. కెరటాలు ఒకదానితో ఒకటి ఉరుసుకోవడం వల్ల విరుపుల నుండి చెదిరిన జలకణములు సముద్రుడు దేవతాశ్రేష్ఠులకు సమర్పిస్తున్న స్థిరమైన ముత్యాల వలె ఉన్నాయట. రత్నములు ఇభరత్నము తరురత్న వధూరత్నధేను రత్నంబులు గ్లౌరత్నము అమృతరత్నము హరిరత్నమునున్ కలిగి మెరయు రత్నాకరమున్. రత్నములు, శ్రేష్టమైన ఐరావతమనే ఏనుగు, కల్పవృక్షాది దేవతా తరువులు, అప్సరసలు, కామధేనువు, చంద్రుడు, అమృతము, ఉచ్చైశ్రవము అనే అశ్వము కలిగి మెరసిడి సముద్రాన్ని వారు చూశారు. తనయందు పవ్వళించిన నీలవర్ణుని నీడ నీరం వెల్ల నిండెననగా హేళికి నోడి తానెటకు పారగలేక తనయందు తిమిరంబు దాగెననగా తనయందు బడబాగ్ని ఘనతరజ్వాలలు మండంగ ఉదరంబు మాడెననగా జంబూఫలద్యుతిని అంబరం వంతయు తనయందు ప్రతిఫలించినది అనగా నీరదవ్రాత పురుహూత నీలకచ్చల అతసీ పుష్పకస్తూరి కాళిజాత సన్నిభచ్ఛాయ కనుపట్టు సాగరేంద్రు కాంచిరద్దేవు పూర్వభాగమున వారు కాంచిరి అద్దేవు పూర్వభాగమున వారు. తన యందు శయనించిన విష్ణుమూర్తి ప్రతిబింబం తన జలములలో అంతటా వ్యాపించిందా అన్నట్లుగాను, సూర్యునికి భయపడి తానెక్కడికి పారిపోలేక చీకటి తనలో దాగిందా అన్నట్లుగాను, తన యందు బడబాగ్ని జ్వాలలు ప్రజ్వరిల్లగా గర్భము మాడెనో అన్నట్లుగాను, నేరేడు పళ్ల కాంతితో ఆకాశమంతా తన యందు ప్రతిఫలించిందో అన్నట్లుగాను, నీటి మబ్బుల సమూహంతోనూ ఇంద్రనీలమణులతోనూ కాటుకతోనూ నల్లని అవిసె పువ్వులతోనూ తుమ్మెదల గుంపులతోనూ సమానమైన కాంతితో కానవచ్చే సముద్రాన్ని ఆ వేశ్యాకన్యలు వీక్షించారు.